అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్తో వస్తున్నానండి. అదేనేమండి, స్టోరీ రైటింగ్. ఇంగ్లీష్లో మనం స్టోరీస్ రాసేటప్పుడు మనం ఏ టెన్సెస్ని ఉపయోగించాలని అందరికీ కొంచెం డౌట్ ఉంటుందండి. ఆ డౌట్నే క్లారిఫై చేయడానికి నేను మీ ముందుకు వచ్చేసానండి. చూద్దండి. We can write stories in two tenses. రెండు టెన్సెస్లో మనం స్టోరీస్ని రాయవచ్చండి. అందులో ఫస్ట్ వన్ చూడమ్మా, simple past tense. Simple past tense. Second one simple present tense. First వన్కి వద్దాం, సింపుల్ పాస్ట్ టెన్స్కి చూద్దాం. సింపుల్ పాస్ట్ టెన్స్ చూడండమ్మా, హిస్టరీ, చరిత్ర అంటున్నాము. అంటే చరిత్రలో జరిగే విషయాలు, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే జరిగిపోయిన విషయాలు. ఏ విషయాలమ్మా? జరిగిపోయిన విషయాలు. మనము వాళ్ళ ఆ విషయాల్ని మనం రాసేటప్పుడు స్టోరీ రూపంలో మనం సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగిస్తామమ్మా. చూద్దాం, ఇక్కడ కొందరు ఎంపరర్స్ రాసాం, చక్రవర్తుల పేర్లు రాసాం చూడమ్మా, అశోక, బాబర్ అన్నాం. వీళ్ళు స్టోరీస్ అయిపోయి, వీళ్ళ హిస్టరీ అయిపోయి కాబట్టి వాళ్ళ కోసం రాసేటప్పుడు జరిగిపోయిన విషయం కాబట్టి సింపుల్ పాస్ట్లో రాయాలి. అదేవిధంగా ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్స్ రాసాం చూడమ్మా, గాంధీజీ, బోస్, వీళ్ళు కూడా ఆల్రెడీగా వాళ్ళ ఎఫర్ట్ అనేది ఇచ్చేశారు మన ఇండియాకి. ఆ పని కూడా అయిపోయింది అయిపోయింది కాబట్టి దాన్ని కూడా సింపుల్ ఫాస్ట్ టెన్స్లో రాయాలమ్మా. అదేవిధంగా ఇక్కడ సర్వీస్, సేవామూర్తి పేరు ఒకటి రాశాను చూడండి అమ్మా, మదర్ తెరీసా. మదర్ తెరీసా ఇది కూడా హిస్టరీయే అయిపోయింది కాబట్టి తన కోసం రాసేటప్పుడు కూడా ఆ స్టోరీని కూడా మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలమ్మా. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్కి స్ట్రక్చర్ చూడండి అమ్మా, చూద్దాం మనం. Subject plus V two plus object plus other word. Sub ఇక్కడ ఒక సింబల్ ఇచ్చాను చూడండి అమ్మా, సబ్జెక్ట్కి వీటికి మధ్యన ఒక యారో సింబల్ ఇచ్చాను ఓవర్లాపింగ్, ఎందుకంటే సబ్జెక్ట్కి వీటికి మధ్యన ఎటువంటి హెల్పింగ్ వర్బ్స్ లేవు. అంటే సబ్జెక్ట్ తర్వాత నేరుగా వీటు వచ్చేస్తుంది. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సబ్జెక్ట్ తర్వాత వీటు నేరుగా వచ్చేస్తుంది. అందుకే మనము స్ట్రక్చర్ని ఎలా రాసామా, subject plus V two plus object plus other word. Okay, మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను ఉపయోగించి స్టోరీ ఎలా రాస్తామో చూడండి అమ్మా. ఇక్కడ స్టోరీ అనే హెడ్డింగ్ పెట్టాను చూడండి. మహాత్మా గాంధీజీ తెలుసు కదమ్మా, మన మహాత్మా గాంధీజీ ఆల్రెడీగా ఈ ఇన్సిడెంట్ అయిపోయింది కాబట్టి మహాత్మా గాంధీ గురించి సింపుల్ పాస్ట్లో ఒక స్టోరీ రాస్తున్నాను చూడండి అమ్మా, ఎలా రాస్తున్నాను. Mahatma Gandhiji sacrificed his whole life for the independence. Mahatma Gandhiji sacrificed his whole life for the independence. స్వతంత్రం కోసము తన పూర్తి జీవితాన్ని త్యాగం చేశాడు అని రాసాం ఫస్ట్ లైన్లో. అంటే చూడండి, మహాత్మా గాంధీజీ అనేది సబ్జెక్ట్ అవుతుందమ్మా.
అదేవిధంగా సాక్రిఫైడ్ అనేది వి టూ అవుతుందమ్మా. డైరెక్ట్ చూడండి, హెల్పింగ్ వర్బ్ ఏం రాయలేదు. ఎవ్రీ సెంటెన్స్ మనం అదే ఫాలో అవ్వాలమ్మా. సెకండ్ సెంటెన్స్ చూడండి ఇక్కడ, He fought against the British bravely. He ఈ ఈ తర్వాత వెంటనే మనం వి టూ రాసాం. Fought against the British bravely, ధైర్యంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఫైట్ చేశాడు అని చెప్తాను. He followed the non violence system. Followed he రాసాము డైరెక్ట్గా చూడమ్మా, వి టూ రాసాము. అంటే he followed the non violence system, అహింస విధానాన్ని అతను అనుసరించాడు. He lived some time in the prison. He పక్కనే వి టూ లైవ్డ్ వచ్చింది చూడండి అమ్మా. అంటే తను ప్రిజన్ అంటే ఏంటమ్మా? జైలు. జైల్లో కొంతకాలాన్ని గడిపాడు అని రాసాము. Next, he called the people of India to join in the Quit India movement. Quit India movement join అవ్వమని తను పిలుపునిచ్చాడు. ఆ పిలుపునిచ్చాడు అనే దాన్ని సబ్జెక్ట్ పక్కనే వి టూ అని రాసామమ్మా. నెక్స్ట్ చూడండి ఇంకా, Finally Gandhiji brought the freedom for India. చివరగా గాంధీ గారు ఇండియాకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు అని చెప్తాం. ఇక్కడ చెప్పిన విషయాలన్నీ కూడా ఏంటమ్మా? అయిపోయి అయిపోయాయి కాబట్టి ఈ స్టోరీని దేంట్లో రాసాం మనం? సింపుల్ పాస్ట్ టెన్స్లో రాసాం. ఈ విధంగా జరిగిపోయిన విషయాన్ని మనం స్టోరీ రూపంలో రాసేటప్పుడు మనం సింపుల్ పాస్ట్లో రాస్తామమ్మా. ఇప్పుడు మనము సెకండ్కి వచ్చేస్తున్నామమ్మా. చూడండి, simple present tense. Simple present టెన్స్లో ఎలాంటి స్టోరీలు రాయాలి సార్ అనొచ్చు మీరు. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇక్కడ రాసిన చూడమ్మా, ఫిక్షన్, ఫిక్షనల్ స్టోరీస్ అంటారు. అంటే కల్పితం, అంటే జరిగినవి కాదు ఇవి, మనం ఊహించి కల్పించి రాసిన స్టోరీస్. అలాంటిది ఒక ఎగ్జాంపుల్ రాసిన చూడండి అమ్మా, యానిమల్ స్టోరీస్. యానిమల్ స్టోరీస్ అంటే ఇక్కడ రాసిన చూడమ్మా, the lion and the mouse. ఈ లయన్కి మౌస్కి ఒక స్టోరీస్ మనం రాసుకుంటాం. యాక్చువల్గా మాట్లాడడం రావు వీటికి, కానీ మాట్లాడినట్టుగా వాళ్ళ డైలాగ్స్ మనం రాస్తూ ఉంటాం కదా, అంటే ఊహించి కల్పించి రాసాం కాబట్టి దాన్ని ఫిక్షనల్ స్టోరీస్ అంటామమ్మా. ఈ ఫిక్షనల్ స్టోరీస్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాస్తామమ్మా. ఇందులో ఇంపార్టెంట్ మూవీస్. మూవీస్ కూడా జరిగిన మూవీస్ అనేవి కొన్ని ఉంటే మ్యాక్సిమం మూవీస్ అనేవి కూడా ఫిక్షనల్ మూవీస్ అనమ్మా. ఇప్పుడు బాహుబలి ఉందనుకుంటామా, దేవరా సినిమా ఉందనుకుంటామా, ఈ రెండు మూవీస్ ఉన్నాయనుకోండి, ఇవన్నీ కూడా ఫిక్షనల్ స్టోరీసే. ఈ సినిమా స్టోరీస్ను కూడా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఈజీగా రాయొచ్చమ్మా. అదే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం చూడండమ్మా. స్టోరీ అన్నాము, దేవరా మనందరికీ తెలుసు కదమ్మా, స్టార్ హీరో ఎన్టీఆర్, మన ఎన్టీఆర్ గారు రీసెంట్ మూవీ దేవరా. ఆ దేవరాలో కొన్ని విషయాలు మనం రాసుకుందాం చూడమ్మా. Devara observes the illegal activities.
Devara observes the illegal activities at the Red Sea. ఇక్కడే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాదని ఎలా తెలుస్తుంది చూడమ్మా. దేవరా సబ్జెక్ట్ వచ్చింది, ఓకే. అబ్జర్వ్స్ చూడమ్మా వి వన్. ఇక్కడ దేవరా సింగులర్ కాబట్టి ఎస్ యాడ్ చేసాము. ఇక్కడ మీరు సబ్జెక్ట్ స్ట్రక్చర్ చూడమ్మా, సబ్జెక్ట్ పక్కన ఏమొచ్చిందమ్మా? వి వన్ వచ్చిందమ్మా. ఇక్కడ సబ్జెక్ట్ పక్కన, అక్కడ మనం ఫాస్ట్లో సబ్జెక్ట్ పక్కన వి టూ రాసాం, ఇక్కడ సబ్జెక్ట్ తర్వాత ఏంటి రాస్తున్నామా? వి వన్. ఇది కూడా డైరెక్ట్గా వస్తుంది, హెల్పింగ్ వర్బ్స్ ఏమి ఉండవు, అది ఫాలో అవ్వాలి మనకి. అదేవిధంగా వి వన్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయవలసిన అవసరం ఉంటుంది, ఎందుకంటే దేవర అనేది సింగులర్ కాబట్టి. ఎస్, ఇక్కడ మళ్ళీ వచ్చేద్దాం టాపిక్లోకి. Devara observes the illegal activities at the Red Sea. ఆ మూవీలో రెడ్ సీ ఉంటుందమ్మా, ఎర్ర సముద్రము. ఆ ఎర్ర సముద్రంలో కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి, అంటే కొంచెం తప్పుడు పనులు అక్కడ జరుగుతూ ఉంటే దానిని అబ్జర్వ్ చేశాడు దేవరా అని చెప్తాం. Next, he request his teammates to stop these illegal activities. చూడమ్మ, he రాసి రిక్వెస్ట్స్ అన్నాము, ఎస్ యాడ్ చేసాము, అంటే ఇక్కడ కూడా వి వన్నే ఉంది. అంటే requests his teammate to stop these illegal activities, ఈ అసాంఘిక కార్యక్రమాలను ఆపండి అని సహాయం కోరాడు అనమాట వాళ్ళ టీమ్మేట్స్ని. ఆపేద్దాంరా, మనకెందుకు ఇలాంటి విషయాలు మనం చేయకూడదు అని చెప్తుంటాడు అనమాట. And he appeals them to live honestly. So நம்ம హీ రాసిన తర్వాత మళ్ళీ అపీల్స్ వి వన్ రాసాము, అంటే he appeals them అంటే ప్రాధేయపడ్డాడు అనమాట. లైవ్ హానెస్ట్లీ, ఒరే మనం నిజాయితీగా జీవిద్దాంరా అని ప్రాధేయపడ్డాడు అనమాట వాళ్ళ టీం సభ్యులతో. Next, but they do not care the words of Devara. చూసారా, ఇన్ని చెప్పినా సరే వాళ్ళ టీం సభ్యులు ఏం చేసేవారంటే కేర్ చేయలేదు, అంటే తన మాటలు, the words అంటే తన మాటలు పట్టించుకోలేదు. ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ రాసాం, అందుకే మనము they plural కాబట్టి do not, అయితే సింగులర్ అనుకో డజ్ not వస్తుంది. దే అనేది ఎక్కువ మంది కాబట్టి, టీం సభ్యులు కాబట్టి వాళ్ళ గురించి రాస్తున్నాం కాబట్టి మనం దే రాసామమ్మా, దేకి do not వస్తుంది. Care the words of Devara, Devara యొక్క మాటల్ని వాళ్ళు కేర్ చేయలేదు, పట్టించుకోలేదు. సో దేవరా ట్రైస్, మళ్ళీ వి వన్ అమ్మా, సబ్జెక్ట్ పక్కన వి వన్ వచ్చింది. Devara tries to stop the misleads. Misleads అన్నా ఇలీగల్ యాక్టివిటీస్ అన్నా ఇవన్నీ కూడా తప్పుడు కార్యక్రమాలు అన్నమాట. అవి ఆపడానికి దేవరా ట్రై చేసేయడమా. అయితే he also fights against them. చివరికి వాళ్ళతో ఫైట్ చేసాడమ్మా. ఫైట్ చేయాల్సి వచ్చింది మరి, ఎందుకంటే వాళ్ళు ఆపట్లేదు, అందువల్ల వాళ్ళకి ఫైట్ చేయాల్సి వచ్చిందమ్మా. Finally he shows his fear. Shows అంటే చూపించడం, fear, the fear in the eyes of his teammates. వాళ్ళ టీం సభ్యుల్లో ఎవరైతే దీని మాట వినలేదో ఆ టీం సభ్యుల్లో వాళ్ళ యొక్క కళ్ళల్లో ఒక భయాన్ని చూపించడమా దేవరా. ఇదే ఆ సినిమా స్టోరీ. ఈ విధంగా ఈ స్టోరీని మనం దేంట్లో రాసాము? మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాసాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ ముఖ్యంగా అన్నింటికి చూడమ్మా వి వన్కి ఎస్ ఎస్ యాడ్ అవుతుంది, ఎందుకంటే వి వన్ సింగులర్ అయినప్పుడు వి వన్ సింగులర్ అయినప్పుడు వి వన్ ప్లస్ ఎస్ కానీ ఈఎస్ కానీ మనం వస్తుందమ్మా. ఇది ఫాలో అవ్వాలి మనం. అందుకే మనం ఇలా చేసాం. ఈ విధంగా మనము సింపుల్ పాస్ట్లో సింపుల్ పాస్ట్లో జరిగిపోయిన విషయాలను, అంటే జరిగిపోయిన విషయాల గురించి స్టోరీ రాయడాన్ని, అదేవిధంగా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనం ఊహించిన స్టోరీలు, కల్పించిన స్టోరీలు ఏవైనా సరే మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాయాలి. ఈ విధంగా మనం ఏ స్టోరీ రాయాలన్నా రెండు టెన్స్లో రాయొచ్చు. ఆ ఒకటి ఏం చెప్పామమ్మా? ఫస్ట్ వన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయొచ్చు, లేదా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాయొచ్చు. ఇదమ్మా, this is all about the story writing. I hope you can understand what I'm saying. Thank you.